డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఈ తెలంగాణ గడ్డ మీద ధర్మ సమాజ్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ తరపున మేము రెండోసారి, నా పేరు బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్, ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఇప్పుడు రెండోసారి పోటీలో ఉండడం జరిగింది. మరి వాళ్ళ పోటీకి మా పోటీకి మధ్యలో చాలా వ్యత్యాసం ఉన్నది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికని మేము ధర్మయుద్ధంలాగా చూస్తూ ఉన్నాం. సత్యాన్ని గెలిపించడం కోసం ఈ పోటీలో మేము ఉన్నాం. మరి అదే క్రమంలో ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెసు, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఆ రోజు కూడా పోటీ చేశాయి. అందులో పోటీ చేసిన ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి అప్పుడు ఒక నయవంచకుడు, సమాజాన్ని మోసం చేయడం కోసం ఎంతో పిహెచ్డి స్థాయిలో మోసానికే సంబంధించిన పిహెచ్డి ఇట్లా చేసిండేమో తెలియదు, కానీ అట్లా ప్రజల్ని ఏ విధంగా వంచవచ్చు, ఏ విధంగా మోసం చేయొచ్చు, ఈ బడుగు బలహీన వర్గాలని సిద్ధాంతం అని మాట్లాడి పూలే, అంబేద్కర్, కాన్షీరామ్, భారత రాజ్యాంగ విలువలని మాట్లాడిన ఒక బట్టేబాజుగాడు ఆ రోజు ఇండిపెండెంట్ అభ్యర్థి. మరి ఆ రోజు ప్రజల పక్షమై కొట్లాడతాడేమో, నిజమే మాట్లాడుతున్నాడు, అంగిలాగు సిద్ధాంతం అంటున్నాడు, ప్రజలారా పది రూపాయలు ఛాయ్కి ఇవ్వండి, నా జీవితమే మీకు అంకితం చేస్తా అని ప్రజల పక్షాన మాట్లాడుతుండని పాపం ఆ రోజు అందరు నమ్మి అతనికి ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఓట్లు వేసినప్పుడు ఆయన సెకండ్ పొజిషన్లోకి వచ్చారు. ఆయన పేరే నేటి కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న. ఆయన అసలు పేరు చింతపండు నవీన్ కుమార్ పటేల్. వాస్తవానికి నాకు చాలా అర్జెంటుగా రెడ్డిగా కన్వర్ట్ కావాలని బాగా ఆతృత పడుతున్నాడు. పేద వర్గాలు ఎట్లాగో మోసం చేసిన ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం నేను నిలబడలేకపోతున్నా, అంగిలాగు సిద్ధాంతం కాస్త అందలం ఎక్కి కూర్చొని వేల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ కాదు భారతదేశం మొత్తం మాట్లాడుకుంటుంది. అలాంటి ఒక వ్యక్తికి పట్టకొచ్చి దొరకబట్టి దొంగలు ఎక్కడెక్కడ ఉన్నారో పోలీస్ స్టేషన్కి తెలిసినట్టుగా కాంగ్రెస్ పార్టీలు పట్టకపోయి ఈరోజు ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఇచ్చిన మాటకు ఈరోజు కాంగ్రెస్ టికెట్ ఇవ్వడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అందుకనే ధర్మ సమాజ్ పార్టీ ప్రజల్ని చైతన్యం చేసే క్రమంలో భాగంగా ఈయన గుట్టుని మేము మొత్తం ఇప్పడానికి ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడదలుచుకున్నాం. ఎందుకు నువ్వు అప్పుడు ఇచ్చిన మాట ప్రకారం నిలబడి ఉంటే, ఈరోజు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉంటే నిన్ను స్వాగతించేవాళ్ళు. వేల కోట్ల రూపాయలు ఓ టీవీ డబ్బా కొట్టు పెట్టుకొని నేను జర్నలిజాన్ని కించపరచలేను. అసలు తీన్మార్ మల్లన్న అనేటోడు జర్నలిస్టా, బ్రోకరా, రాజకీయ నాయకుడా, దందాకోరా, భూ కబ్జాలు చేస్తాడా? ఒకవేళ కబ్జాలు చేస్తే ఆ పరిష్కారం కోసం డబ్బులు తీసుకుంటాడా? ఎవరికైనా ఆడవాళ్ళకు అన్యాయం అయిందని టీవీ స్టూడియోకి వస్తే బలాత్కారం చేపిస్తాడా? చంపడానికి కూడా పోయినటువంటి సందర్భంలో ఆయన మీద కేసులు ఉన్నాయి. పొద్దున్న లేస్తే మాట్లాడతాడు ఈ బట్టేబాజు క్యారెక్టర్, నీతి లేని వ్యక్తి.
ఈ బ్రోకర్ తెలంగాణలో నయీంలాగా మారాలనుకుంటున్న ఒక ఇంటర్నల్ ప్రోగ్రాం పెట్టుకున్న ఈ వెధవ రాజకీయాలని, ప్రజాస్వామ్యాన్ని సర్వనాశనం చేయడానికి వస్తున్నాడు. ఎవరన్నా అన్యాయమైందని చెప్పి ఆ టీవీ ఛానల్ దగ్గరికి పోతే వాళ్ళ మీద బలాత్కారం చేసి ప్రోగ్రాం పెట్టి ఎవరన్నా ఎదురు తిరిగితే అటెంప్ట్ టు మర్డర్ చేయడానికి కూడా సిద్ధపడతాడట. ఆయన అఫిడవిట్లో ఉన్నది. ఇప్పుడు ఏ కేసులు పురమాయించిరు అని చెప్పి తీస్తే అలాంటి సంఘటనలు కూడా ఉన్నాయి. బ్లాక్మెయిలింగ్, దందా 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 అంటే అట్లా దంద చేసి ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్న ఈ వ్యక్తులకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అంటేనే అసలు కాంగ్రెస్ పార్టీ నైతికంగా ఓడిపోయింది. ఎవరికి టికెట్ ఇవ్వాలి నువ్వు? ఏ ఆశయాలని చెప్తావు నువ్వు? ఇందిరమ్మ రాజ్యం, పేదల రాజ్యం, పేదల కోసం పుట్టినటువంటి మళ్ళీ ఈ తెలంగాణలో కొత్త ప్రభుత్వంగా వచ్చిన మేము పేదల పక్షాన పక్షాన పోటీ చేస్తున్నాం అని గెలిచిన ప్రభుత్వంగా మాట్లాడతారే, మరి ఈ దొంగకి ఏ విధంగా మీరు షెల్టర్ ఇచ్చారు? ఈ దొంగ అంతా ఇంత చేయలేదు. ఇదే బీజేపీలో రఘునందన్కి సపోర్ట్ చేసిండు బీజేపీ నాయకుడికి, అదేవిధంగా బండి సంజయ్కి సపోర్ట్ చేసిండు, ఈటల రాజేందర్కి సపోర్ట్ చేసిండు. తన వర్గ స్వభావంలో ఎవడైతే కావాలో వాళ్ళందరికీ సపోర్ట్ చేసి వాళ్ళందరి దగ్గర డబ్బులు దండుకొని మళ్ళీ దాన్ని వదిలిపెట్టి మళ్ళీ కాంగ్రెస్లోకి రావడం, ఒకనాడు కోదండరామిరెడ్డి పార్టీలోకి పోవడం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈయన చేసిన దందా అంతా ఇంత కాదు. ప్రజలకు రేపు సాయంత్రం కల్లా వీని బట్టల నిప్పి బజార్లో పెట్టబోతున్నాము. చంద్రబాబు నాయుడు టీవీ ఫైవ్ తోటి కూడా ములాఖాత్ అయి కోట్లాది రూపాయల ప్యాకేజ్ తీసుకొని ఈయనే బాగా వాయిస్ ఇవ్వగలడు, ఈయన వాయిస్ తోటి అర్థమవుతుంది సమాజానికి అన్నట్టుగా కలరింగ్ ఇచ్చి కోట్లాది రూపాయల కాంట్రాక్ట్ కుదిరించుకున్న పాపాత్ముడు ఇతను. అసలు జర్నలిజం గురించి మొత్తం కంప్లీట్ ఎలిమినేట్ చేయాలి. జర్నలిజం అంటే ఏంది? నిజాన్ని నిర్భయంగా సమాజం ముందుంచి సమాజ విలువల కోసం, రాజ్యాంగ విలువల్ని పెంపొందించడం కోసం కదా జర్నలిజం. ఈ మనిషి రూపంలో ఉన్న జంతువుని, పశువుని ఓడగొట్టాలని సందర్భం తెలియజేస్తూ, రాకేష్ రెడ్డి గారు సేవ చేయాలంటే సేవా మార్గం ఇంకా ఉంటుంది. సేవ చేసుకోవాలని ట్రస్ట్ పెట్టుకొని చేసుకుని ఆయన మంచి పద్ధతి. బీజేపీ రాజకీయాలలో కీలకమైన రాజకీయంగా మార్చుకుంటూ భారత రాజ్యాంగం తీసేయాలనుకుంటే మరి తొంభై ఐదు శాతం ప్రజలు ఎటుపోవాలి? మీకు కావాల్సిన సంపద వచ్చింది, ఇతర దేశాలలో సెటిల్ అయ్యారు, ప్రపంచ దేశాలలో దాదాపు అన్ని దేశాలలో మీ పరిశ్రమలు నడుస్తున్నాయి, మీకు మంచి లైఫ్ వచ్చింది. మరి మేమేటి పోము? ఈ దేశాన్ని కట్టి నిర్మించి నడిపించి పెద్ద ఉత్పత్తి రంగాలను తయారు చేసే ఈ ఉత్పత్తి రంగ కులాలని ఏం చేద్దాం అనుకుంటున్నాం? కాబట్టి రాజకీయాల ద్వారా ఒక మంచి మార్పును తీసుకొద్దాం. రాజకీయం అంటే సేవ, ఆ రకంగా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం, రాజ్యాంగ యుద్ధం చేస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యానికి రక్షించుకుందామనే దాంట్లో పనిచేస్తున్న ఈ నాయకత్వానికి మీరు ఖచ్చితంగా బలపరచాలి. మీ ఓటేసి బరిగెల దుర్గాప్రసాద్ మహారాజ్ అనే నేను ఖచ్చితంగా సేవ చేయాలని ఒక పదిహేను సంవత్సరాలుగా ఈ తెలంగాణ గడ్డ మీద సామాజిక సేవలో భాగంగా మార్పు తేవడానికి, రాజ్యాంగ విలువలు కాపాడడానికి తిరుగుతున్నాం. మరి రెండోసారి పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నా సీరియల్ నెంబర్ లెవెన్ పైన మీ అమూల్యమైన విలువైన ఓటునేసి ఆశీర్వదించి గెలిపించాలి. గెలుపుకు నాంది కావాలని, ఈ ఓటేస్తే మురిగిపోతుందేమో, ఈ ఓటేస్తే కాలిపోతుందేమో, ఈ ఓటేస్తే వాళ్ళు గెలుస్తారా అనుకోవద్దు.
ఒక కొత్త మార్పు కోసం ఒక ఓటుతోటే నమోదు చేద్దాం. ఆ రకంగా భారీ ఓట్లు తొంభై శాతం ప్రజలలో ఉన్నటువంటి విద్యావంతులు, గ్రాడ్యుయేట్ ఓటర్లు అందరూ ఒక కొత్త రాజకీయానికి స్వాగతం పలుకుతా ఉన్నారు. అదే ధర్మ సమాజ్ పార్టీ మా నాయకత్వాన్ని కూడా బలపరచాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా మళ్ళొక్కసారి కళ్ళు తెరుచుకొని చూద్దాం, మంచేదో చెడేదో గమనిద్దాం, ఏం జరుగుతుంది ఈ దేశంలో. సొంత దేశంలో ఒక వర్గం వర్గమే మోసం చేసుకుంటూ పోతుంటే మనం ఎంతకాలం భరిస్తాం? కాబట్టి ఆర్గనైజ్ అయిదాం. ఆర్గనైజ్ అయ్యి ప్రతి ఎన్నికల సమయంలో జాగ్రత్తగా ఉండి మంచిని పెంచే క్రమంలోనే నీతివంతులకే, న్యాయంగా పనిచేసే వ్యక్తులకే ఓట్లు వేసుకుందామని సందర్భంగా తెలియజేస్తూ రేపు రేపు తప్పించి ఇరవై ఏడో తారీఖు పోలింగ్ డేటు ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం దాకా జరుగుతుంది. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయండి. ఓటు అంటే అదేదో పట్టించుకోకుండా ఉండొద్దు. ఓటు అంటే ఈ జీవితం, ఓటు అంటే ఈ దేశం, ఓటు అంటే ప్రజాస్వామ్యం కాపాడడానికి వచ్చింది. కాబట్టి ఆ రాజ్యాంగ విలువలు బతకడం కోసం మనందరం పనిచేద్దాం. మళ్ళొక్కసారి చెప్తా ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి తీన్మార్ మల్లారెడ్డిని ఇంకా చాలు, నీకున్న కోట్ల ఆస్తితోటి ఏమైనా ఊరేవు కానీ రాజకీయంగా నీకు భవిష్యత్తు లేకుండా చేయడమే ఈ ఎన్నిక. అసలు నీవు పోటీ చేయడానికి అనర్హుడివి, మరి ఎందుకు టికెట్ ఇచ్చిరో లోపాయికారిగా ఏందో. ఒక మాట ఏమో రెడ్డి వాళ్ళందరూ కలిసి ఓడగొడుతున్నారని తెలుస్తుంది, ఒక మాట ఏమో దొంగకు ఏమో టికెట్ ఇచ్చిరని మాట్లాడుకుంటారు. నిన్ను మాయ చేస్తుర్రా బాబు, ఇప్పటికైనా తెలుసుకో. నీ జీవితం ఆగమైపోయింది, ఛిద్రమైపోయినావు, పతనమైపోయినావు, నైతికంగా ఖతమైపోయినావు. మరి నీకు సిగ్గు ఎగ్గు ఏమన్నా ఉందో లేదో, అసలు నువ్వు తింటుంది తిండా ఇంకేందా అని లోకం అంతా మాట్లాడుకుంటుంది. ఒక్కసారి సోషల్ మీడియా చూసుకో, మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసుకో, ఏది చూసినా నీ వీడియోలే నీకోసమే రిలీజ్ అవుతున్నాయి. ఎక్కడైనా దమ్కీతా అనుకునే బిడ్డ, కరెక్ట్ మేము దగ్గితే కొట్టుకుపోతావు, కరెక్ట్ ఊతే ఆగిపోతుంది నీ ఊపిరి, జాగ్రత్త. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళకే రక్షకులుగా మేము ధర్మ సమాజ్ పార్టీ బడుగు బలహీన వర్గాల ఎజెండాగా వచ్చింది. కాబట్టి మా సీరియల్ నెంబర్ లెవెన్ పైన ఖచ్చితంగా మీ విలువైన ఓటును వేయాలని, ఓసి వేసి గెలిపించాలని, కొత్త రాజకీయ నిర్వచనానికి ప్రాణం పోసుకుందాం, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందామని సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన మీడియా మిత్రులకు, మా నాయకులకు అందరికీ, విద్యావంతులందరికీ మరొకసారి జై భీమ్ తెలియజేస్తూ జై భీమ్, నమస్కారం, జై భారత రాజ్యాంగం.